వరలక్ష్మి అయితే తన ఇద్దరు పిల్లలతో ఇలా అంటూ ఉంటుంది, మీ నాన్న నుండి మిమ్మల్ని కాపాడుకోవాలంటే ఒకే ఒక పరిష్కారం ఉంది, మనం ఈ ఊరు నుండి వెళ్ళిపోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల వైష్ణవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే బయలుదేరండి, మనం ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి అని చెప్పేసి అయితే బ్యాగులు సర్దుకొని బయటికి అయితే వచ్చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి అలా బయటికి వస్తూ ఉండగా అక్కడ ఉన్న వై విష్ణు అయితే కారులో వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే కారు దిగి లోపలికి వస్తూ ఉంటాడు. అది చూసిన వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి విష్ణు గారు ఇప్పుడు వచ్చేసారు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పేసి అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల వైష్ణవి కూడా నాన్న వచ్చేసాడు, ఇప్పుడు ఏం చెయ్యాలని చెప్పేసి అయితే కంగారు పడిపోతూ ఉంటారు. నాన్నని చూసి చాలా టెన్షన్ అయితే పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే ఏంటి వరలక్ష్మి ఎక్కడికి బయలుదేరింది పిల్లలు తీసుకొని అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే ఇద్దరు ఇద్దరు పిల్లలు ఒకేలా ఉండడం చూసి చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఏంటి వీళ్ళిద్దరూ ఒకేలా ఉన్నారు, వీళ్ళిద్దరూ కవల పిల్లలా ఏంటా, ఏంటి అంటే మాకు ఇద్దరు పిల్లలా ఏంటా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విష్ణుని చూసి అయితే ఆ ఇద్దరు పిల్లలు అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇప్పుడు నాన్న మా నన్ను తీసుకొని వెళ్ళిపోతాడో ఏమో అని చెప్పేసి అయితే వైష్ణవి అనుకుంటూ ఉంటుంది. అక్కడ ఉన్న విష్ణు అయితే ఆ ఇద్దరు పిల్లల్ని వరలక్ష్మిని అయితే చూస్తూ ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe.